భారతదేశ జాతీయ పండు ఏమిటి? ఏ మామిడి పండు, బి కమలా పండు, సి అరటిపండు, డి అనాస పండు. సరైన సమాధానం ఏ మామిడి పండు. సూర్యుడి నుండి కాంతి భూమిని చేరడానికి ఎంత సమయం పడుతుంది? సుమారు ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు, బి సుమారు పది నిమిషాల ఇరవై సెకండ్లు, సి సుమారు నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు, డి సుమారు పదిహేను నిమిషాల ఇరవై సెకండ్లు. సరైన సమాధానం ఏ సుమారు ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు. నీరు తాగకుండా ఒంటె కంటే ఎక్కువ కాలం బ్రతకగలిగే జంతువు ఏది? ఏ నత్త, బి కంగారు ఎలుక, సి చాప, డి గుర్రం. సరైన సమాధానం కంగారు ఎలుక. ప్రపంచంలో అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యం ఏది? ఏ యాలకులు, బి కుంకుమ పువ్వు, సి ఇంగువ, డి అశ్వములి. సరైన సమాధానం బి కుంకుమ పువ్వు. మానవ మెదడులో ఎంత శాతం నీరు ఉంటుంది? ఏ దాదాపు నలభై ఐదు శాతం నీరు ఉంటుంది, బి దాదాపు తొంభై తొమ్మిది శాతం నీరు ఉంటుంది, సి దాదాపు ఇరవై శాతం నీరు ఉంటుంది, డి దాదాపు డెబ్బై ఐదు శాతం నీరు ఉంటుంది. సరైన సమాధానం దాదాపు డెబ్బై ఐదు శాతం నీరు ఉంటుంది.